అందరికీ నమస్కారాలు. మనందరి లక్ష్యము మన పిల్లల శ్రేయస్సే. ప్రతి ఒక్కరిలోని సహజ సామర్థ్యాలు ఉంటాయి. ఆ సామర్థ్యాలకు అనుకూలమైనటువంటి, వాళ్ళ అభిరుచికి అనుకూలమైన విద్యా నైపుణ్యాలు అందించడం వల్ల ప్రయోజనం ఉంటుందనేటువంటిది అందరి తాలూకు భావనే. కానీ ఆ దిశగా మనం తల్లిదండ్రులు ప్రయాణం చేయకపోవడం వల్ల ఆ పిల్లల్లో ఉన్న సహజ సామర్థ్యాలు అసాంఘిక శక్తుల వైపు వెళ్తున్నాయన్నది నా భావన. ప్రస్తుత వ్యవస్థలో మన పిల్లల్ని మనమే సంరక్షించుకోవాలి. వ్యవస్థని మార్చే శక్తి సమాజానికి తప్పించి వ్యక్తులకు లేదు. ఆ వ్యవస్థ మారాలంటే ఓర్పు, సహనం ఉంటే తప్పించి మారదు. విప్లవాల తాలూకు ప్రభావం అందరం చూసాం. కావున సహజ శ్రేయస్సు, సమాజ శ్రేయస్సు, కుటుంబ సంతోషము, పిల్లల సహజ సామర్థ్యాలను మనమంతా సమిష్టిగా పెంచగల శక్తి మనలో ఉంది. అదే నేను గ్రహించినటువంటి విద్యా ప్రమాణాలు గుర్తించినటువంటి మేధావుల నుంచి విన్నటువంటి విషయము. ఆ విద్యను భావి భారత పౌరులకు అందించడమే విద్యా వ్యవస్థ లక్ష్యంగా ఉండాలని మేధావుల తాలూకు భావన. నేడు శరవేగంగా మారుతున్న విద్యా సంస్కరణలు, ఆ సంస్కరణ ఫలితాలపై సామాన్యులకు అవగాహన లేకపోవడము, ఉన్నత ధనిక వర్గాల వారికి ప్రయోజనంగాను, గ్రామీణ నిరక్షరాస్య పేదలకు వారికి మరియు ఇంకా మూఢ విశ్వాసాలు, మూఢ నమ్మకాలు వారు కలిగి ఉండడం, నారు వేసేవాడే నీరు పోస్తాడనే వారికి శాపంగాను ఈ రోజు విద్యా బోధనలో సంస్కరణ ఫలితాలు కనిపిస్తున్నాయి అని నేను గమనించాను. నా ఈ సాహసానికి ప్రధాన కారణం ఉపాధ్యాయుల బోధనలో తరగతి విద్యార్థుల్లో అతి తక్కువ విద్యార్థులు ప్రతిభావంతులుగా గుర్తిస్తాము. ఆ విద్యార్థులు కూడా నేటికి నిరుద్యోగులుగా ఉండటం కారణం ప్రస్తుత విద్యా వ్యవస్థపై సామాన్యులను చైతన్య పరచకపోవడమే మన కారణమని నా తాలూకా భావన. కావున ఆ దిశగా మనం ప్రయాణం చేయాలన్నది నా ఆలోచన. అదృష్టవశాత్తు పాడేరు సమగ్ర అభివృద్ధి అధికారి శ్రీ రామకృష్ణారావు గారు వివిధ విద్యావేత్తల సమావేశంలో ప్రముఖ వ్యక్తుల భావాలు, తల్లిదండ్రుల పాత్రను మరింతగా బలపరచాలని వివరించిరి. అందరూ కూడా ఏకగ్రీవంగా అంగీకరించిరి. అందుకు ఫలితంగా జిడ్డు కృష్ణమూర్తి మదనపల్లిలో విద్యా సంస్థల్లో ప్రాథమిక విద్యపై ఆనందలహరిని పేరున విద్యా కిట్ తయారీలో నా పాత్ర కొద్దిగా గొప్ప ఉంది. ఆ భావాలే నాకు నేటికి స్థిరంగా ఉండి ఈ 20 సంవత్సరాల తాలూకా నా భావాలు అందిస్తున్నానంటే వాటి ప్రభావాన్ని దయచేసి గుర్తించండి. ఆ ప్రముఖుల స్ఫూర్తితో నా కర్తవ్యంలో భాగంగా చేస్తున్నాను. అదే సమయంలో ఎంఈఓగా వివిధ ఉపాధ్యాయుల బోధనలను గుర్తించాను, పరిశీలించాను. నాకు అర్థమైంది ఏంటంటే, చేతికి గల వేళ్ళు అన్నీ ఒకేలా లేనట్లు బోధనలో తేడాలు గమనించాను. వీటితో పాటు ప్రపంచీకరణ దిశగా విద్యా సంస్కరణలు అవసరం. వాటి ఫలితాలు సామాన్యక అవగాహన కల్పించలేకపోవడమే మన వ్యవస్థలో లోపంగా నాకు అనిపించింది. విద్యా వ్యవస్థలో ప్రధాన లోపంగా నా భావన గుర్తించింది ఏంటంటే, తల్లిదండ్రుల ప్రభావం అతి కీలకము. అదే విద్యా వ్యవస్థలో పిల్లలు అదృష్టవశాత్తు వారి అభిరుచి రంగము, వారి విద్యారంగంలో చేరిన రంగము ఒకటే కావున కొద్దిమంది విద్యార్థులు స్థానాలని పొందుతున్నారు. అదే బేస్గా చేసుకొని అదృష్టమే కావాలి, భగవంతుడే మనకి దయ చూపించాలి అనేటువంటి భావంలో ఉండేటువంటి సామాన్య ప్రజలని చైతన్యపరిచితే ఈరోజు ప్రతిభ చుట్టూ ఉద్యోగాలు, ఉద్యోగ ఉపాధి అవకాశాలు పొందే తరుణంలో వారిని బలోపేతం చేయడమే ఒకటే మార్గం తప్పించి మన ధనం కానీ మన రాజకీయ పలుకుబడి కానీ ఉపయోగించలేదనే విషయాన్ని సామాన్య చైతన్యపరచడం వల్ల మనం పిల్లల్లో భావాల్ని కల్పించగలము. అందువల్ల అటు అధిక వ్యయము చేస్తున్న మనం పిల్లలపై ఒత్తిడి తెస్తున్నాం. ఆ పిల్లడికి ఆ రంగంలో సామర్థ్యాలు లేవు, కానీ ఎంపీసీ తీయిస్తున్నాం. అటు ఖర్చు పెడుతున్న కారణంగా ఒత్తిడి చేయడం తల్లిదండ్రులు సహజం. ఆ విద్యార్థి కళాశాలకు వెళ్ళేసరికి తోటి విద్యార్థులు తనకంటే 90 మార్కులు వచ్చి, అధిక మార్కులు వచ్చి ప్రతిభావంతులతో పోటీ పడలేక ఆ యాజమాన్యం ఆయన్ని నిర్లక్ష్యానికి గురి చేయడంతో ఇక్కడ ఇబ్బంది, కళాశాల ఇబ్బంది కారణంగా ఆ పిల్లలు, ఆ న్యూనతా భావాలకు గురైన పిల్లలు సహజంగా ఇటు తల్లిదండ్రులకి దూరమై, కళాశాలకి దూరమై అసాంఘిక కార్యకలాపాలకు వెళ్తున్నారన్నది నా భావనగా దయచేసి విజ్ఞులు, మేధావులు, ప్రతిభావంతులు, విద్యావంతులు విశ్లేషిస్తారని ఆలోచన. నా ఈ భావాలు విశ్లేషించండి, పరిశీలించండి, సూచనలు సలహాలు ఇవ్వండి. నా పేరు ఇమంది బైరాగి. నా కాంటాక్ట్ నెంబర్ 9908354090.